Ten lakhs. మేము ఇచ్చినటువంటి ఆయుష్మాన్ భారత్ పది లక్షలనే తీసుకుపోయి మళ్ళీ మీరు అక్కడ ఆరోగ్యశ్రీ కింద పేరు మార్చి చెప్పుకునే ప్రయత్నం తప్ప you have not allocated a single paisa. ఇంకా దరిద్రం ఏంటంటే బడ్జెట్లో మైనార్టీల పండుగలకి ముప్పై మూడు కోట్ల రూపాయలు ఇస్తాడు భట్టి గారు. మైనార్టీల పండుగలకి ముప్పై మూడు కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి భట్టి అండ్ రేవంత్ ఎందుకు హిందువుల పండుగలకు ఒక రూపాయి ఇవ్వలేదు? లేరా తెలంగాణలో హిందువులు? తెలంగాణలో హిందువులు కాంగ్రెస్ పార్టీకి ఓటేయలేదా? ఇదేనా మీ రాజనీతి? మైనార్టీల పండుగలకి ముప్పై మూడు కోట్ల బడ్జెట్ అలొకేషన్ని ఏ రకంగా చేస్తావు? Is this called secular Mister Bhatti? ఇదేనా ఒక మతాన్ని ఎంకరేజ్ చేయడం? మైనార్టీలకు పైసలు ఇచ్చి మెజార్టీలని వంచడమే మీ సెక్యులరిజం? ఆ కాంగ్రెస్ పార్టీ संविधान खतरे में, किधर खतरे में? माइनॉरिटियों को पैसा दिए तो संविधान अच्छा है, हिंदुओं को पैसा दिए तो माइनॉरिटी खतरा में बोलना समझ रहा क्या भट्टी आप? This is very unfortunate on the part of the finance minister of Telangana.